మహిళల డ్రెస్సింగ్ అంశంపై నాగబాబు తాజాగా విడుదల చేసిన వీడియో రాజకీయ వర్గాల్లో, ముఖ్యంగా మెగా అభిమానుల్లో చర్చనీయాంశంగా మారింది. ఈ వ్యాఖ్యలపై పవన్ కళ్యాణ్ అభిమానులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలో అనేక కీలక సమస్యలు, రైతు సమస్యలు, నిరుద్యోగం, ధరల పెరుగుదల, పరిపాలనా వైఫల్యాలు ఉన్న సమయంలో ఇలాంటి సున్నితమైన సామాజిక అంశాలను ప్రస్తావించడం అవసరమా అని వారు ప్రశ్నిస్తున్నారు. ఫ్యాన్స్ అభిప్రాయం ప్రకారం ఇలాంటి వ్యాఖ్యలు రాజకీయ ప్రత్యర్థులకు అవకాశం ఇవ్వడమే కాకుండా పార్టీకి అనవసరమైన ఇబ్బందులు తెచ్చిపెడతాయనే ఆందోళన వ్యక్తమవుతోంది. ముఖ్యంగా సోషల్ మీడియాలో ఈ వీడియో వైరల్ కావడంతో జనసేనపై విమర్శలు పెరిగే ప్రమాదం ఉందని వారు భావిస్తున్నారు. పార్టీకి లాభం లేని అంశాలను ఎందుకు టచ్ చేయాలి అని కొందరు అభిమానులు బహిరంగంగానే అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అయితే మరో వర్గం మాత్రం నాగబాబు వ్యాఖ్యలను వేరే కోణంలో చూస్తుంది. ఆయన ఈ వ్యాఖ్యలో ఎమ్మెల్సీగానే కానీ పార్టీ నేతగా గాని కాకుండా ఒక సామాన్య పౌరుడిగా వ్యక్తిగత అభిప్రాయాన్ని చెప్పారని వారు అంటున్నారు. వ్యక్తిగత అభిప్రాయాన్ని పార్టీకి అంటగట్టడం సరైంది కాదని, ప్రతి ఒక్కరికి తమ అభిప్రాయాన్ని చెప్పే స్వేచ్ఛ ఉందని ఈ వర్గం వాదిస్తుంది. ఈ పరిణామాల నేపథ్యంలో జనసేన పార్టీలో అంతర్గతంగా చర్చలు జరుగుతున్నాయని సమాచారం. నాగబాబు వ్యాఖ్యలు పార్టీ అధికారిక వైఖరి కాదని స్పష్టం చేయాలా, లేక ఈ వివాదాన్ని ఇక్కడితో ముగించాలా అన్న అంశంపై నాయకత్వం ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. మొత్తానికి ఒక వీడియోతో మొదలైన ఈ వ్యవహారం ఇప్పుడు మెగా అభిమానుల్లో భిన్నాభిప్రాయాలను తెరపైకి తెచ్చింది. అది రాజకీయంగా ఎటువంటి మలుపు తీసుకుంటుందో చూడాల్సి ఉంది.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.